యావత్ క్రైస్తవ సంఘం అంతా కళ్ళు తెరవాల్సిన సమయం ఆసన్నమైంది. అందులో మాత్రం తిరుగులేదు. రెండవది, ఒరిజినల్ క్రైస్తవులందరూ కూడా, ఈ డూప్లికేట్ క్రైస్తవుల సంగతి చెప్పట్లా నేను. డూప్లికేట్ క్రైస్తవులు ఉంటారు. ఇక్కడ ఉన్నప్పుడు హల్లెలూయా స్తుతి మహిమ అని బయటికి పోయిన తర్వాత వాళ్ళ పార్టీలు, వాళ్ళ ఇష్టాలు, వాళ్ళ అభిరుచులు డూప్లికేట్ సరుకుంటాయి. ఇప్పటి వరకు నీ ఇష్టం వచ్చిన పార్టీకి నువ్వు ఓటేసావు, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేసావు. కానీ ఇప్పుడు జరుగుతున్న దుర్మార్గాలు కళ్ళారా చూస్తున్నారు. ఇప్పుడు ఒరిజినల్ క్రైస్తవులందరూ, నిజమైన క్రైస్తవులందరూ కూడా ఒక తాటి మీదికి రావటం, ఒక ఓటు బ్యాంకుగా మారటం, రాబోతున్నటువంటి ఎన్నికల్లో ఏ విధంగా అడుగులు ముందుకేయాలో నేనే కాదు, నాతో పాటు దైవజనులు ఇంకా చాలామంది లైన్లోకి వస్తారు. నా సహోదరులు ఇంకా చాలామంది ఉన్నారు, అంత తెర వెనకున్నారు, వస్తారు, మొత్తం వాళ్ళు కూడా లైన్లోకి వస్తారు. ముస్లిం పక్షాన చట్టసభల్లో మాట్లాడే వ్యక్తులు ఉన్నారు, హైందవుల పక్షాన మాట్లాడే వ్యక్తులు అచ్చంగా వాళ్లే మొత్తం. క్రైస్తవుల పక్షంగా మాట్లాడే వాళ్ళు సరైనోడు ఒకడు కూడా కనపడట్లా, అక్కడ కానీ ఇక్కడ కానీ, అక్కడ పార్లమెంట్లో కానీ ఇక్కడ కానీ ఎవడు లేడు. పాపం ఎవరో ఒక ఆయన ఉన్నాడు, ఊగులాడుతున్నాడు. కానీ ఈసారి అలా జరగకూడదు, ఈసారి అలా జరగకూడదు. ముందే చెప్తున్నా, ఒరిజినల్ క్రైస్తవులు, డూప్లికేట్ సరిగ్గా కాదు, ఒరిజినల్ క్రైస్తవులు. ఇక మనం ఫలానా వ్యక్తికి ఓట్ చేయాలి, ముందే చెప్తున్నా, ఒరిజినల్ క్రైస్తవులు, డూప్లికేట్ సరిగ్గా కాదు, ఒరిజినల్ క్రైస్తవులు. ఇక మనం ఫలానా వ్యక్తికి ఓట్ చేయాలి అని సూచిస్తే అటే పడాలి ఓటు, ఖచ్చితంగా చేయాలి ఆ పని. అప్పుడు ఈ ప్రభుత్వాలకి కొంచెం మైండ్ సరిగా పనిచేసిద్ది. లేకపోతే అసలు ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఎంతమంది క్రైస్తవులు ఉన్నారో అర్థం కావటం. ఒక్కసారి చూపిస్తే అర్థమైంది వాళ్ళు కూడా. అప్పుడు ఎవరి హక్కులు వాళ్ళు నెరవేర్చుకోవడానికి స్వేచ్ఛ కల్పిస్తారు. మిగిలిన మతాలను గౌరవించినట్టే క్రైస్తవ్యాన్ని కూడా గౌరవిస్తారు. లేకపోతే మహా వెధవతనంగా చూస్తున్నారు దీన్ని. క్రైస్తవుడు అంటే ఒక దేశద్రోహిలాగా, యేసు ప్రభువుని నమ్ముకున్నాడు అంటే వాడు సైకోలాగా, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు, అస్సలు రెస్పెక్ట్ లేదు, గౌరవం లేదు. దేవుని కృపను బట్టి ఆ సమాలోచన జరుపుతూ ఉన్నాం. నెక్స్ట్ ఎలక్షన్ కల్లా నేను ఒక్కడనే కాదు, ఇంకా దైవజనులు చాలామంది లైన్లోకి వచ్చి ఉన్నారు. ఎవరినో ఒకళ్ళని ఎంపిక చేయడం జరుగుతుంది. వారి ద్వారా మరి ఎలా ముందుకెళ్ళాలి, రాజకీయంగా కూడా ఎలా ముందుకెళ్ళాలనే ఆలోచనలు కూడా జరుగుతున్నాయి. ఖచ్చితంగా ఈసారి ఒరిజినల్ క్రైస్తవులు అందరికీ చెప్తున్నా, డూప్లికేట్ వాళ్ళకి చెప్పట్లా. నిజంగా నువ్వు యేసు ప్రభువుని ప్రేమిస్తే, నిజంగా నువ్వు క్రైస్తవుడి క్రైస్తవురాలు అయితే, నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే ఈసారిగా ఓటు నీ ఇష్టం వచ్చినట్టు వేయటం కాదు, దేవుడి చిత్త ప్రకారం నీకు ఏ సూచన వచ్చిందో ఆ సూచన ప్రకారం ఓటు పడాలి.
అంతేకాదు, అవసరమైతే దీనికోసం మనకు దేవుడిచ్చినటువంటి బాధ్యత సువార్త ప్రకటన, ఆ సువార్త ప్రకటన జరగటానికి, అలాగే భారత రాజ్యాంగం మనకిచ్చిన హక్కులు మనం నెరవేర్చుకోవటానికి ఆమరణ నిరాహార దీక్షలకైనా పూనుకొని జరుగుతున్నటువంటి దుర్మార్గాల్ని ప్రతిఘటించడానికి మనం సంఘటితమై ముందుకు రావాలి. కూర్చోవాలి, అవసరమైతే టెంట్ వేసుకొని కూర్చోవాలి. లేకపోతే వాళ్ళు ఇష్టమైపోయింది, వాళ్ళు అసలు ఎవడు పట్టించుకోవట్లా, ఎవడు పట్టించుకోవట్లా. జరుగుతున్న దుర్మార్గాన్ని అడ్డగించకపోగా శాంతిగా జరుగుతున్నటువంటి ఇలాంటి వాటికి కూడా అవరోధాలు కల్పిస్తూ నీళ్ళు ఇవ్వద్దన్నారంటే ఎంత దుర్మార్గం చూడండి, ఎంత దరిద్రమో చూడండి, ఎంత దిగజారారో చూడండి. నీళ్ళు ఇవ్వద్దన్నారంటే ఎన్ని ఉంటాయి. ఇప్పుడు ఎవరి సమయాలు వాళ్ళకు ఉంటాయి కదా, ఎవరి సమయాలు వాళ్ళకు ఉంటాయి కదా. ఏం పర్వాలా, వాళ్ళ సమయం వచ్చినప్పుడు వాళ్ళు ఆడతారు, మన సమయం వచ్చినప్పుడు మనం చేసేది మనం చేస్తాం, మనం చూపించేది ఏదో మనం చూపిస్తాం. దేవుడు మనకు కూడా అవకాశం ఇస్తాడు కదా, కాబట్టి ప్రేయర్ చేయండి. కానీ ఎవరికి లొంగేది లేదు, ఎవరి మోచేతుల దగ్గర నీళ్లు తాగేది లేదు, ఎవరి కాళ్ళు పిసికేది లేదు, ఎవరికి దండాలు దశకాలు పెట్టేది లేదు. అది మాత్రం పక్కా. దేవునికి స్తోత్రం. అయితే కొనుక్కొని తాగుతాం, ఇబ్బంది ఏం లేదు. కానీ సంఘానికి సిగ్గు రావాలి, సంఘానికి మైండ్ పనిచేయాలి. అందుకని చెప్తున్నాను నేను, సంఘానికి చిత్తశుద్ధి రావాలి. వేలాది మంది కూర్చోగానే సరికాదు, ఈ వేలాది మంది శాసించగలుగుతారు అన్న భయం అవతల వ్యక్తులు కలగాలి. కాబట్టి ఏం పర్వాలేదు, దేవుడు కృప చూపుతాడు, దేవుని పని జరిగిద్ది. నీళ్లు ఆపేయమన్నారు అన్నది గుర్తుపెట్టుకోండి. ఏం చేయమన్నారు? దేనికి ఆపేయమన్నారు? తండ్రి సన్నిధికి నీళ్లు ఆపేయమన్నారని గుర్తుపెట్టుకోండి. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ముందు వాళ్ళు వరకు పెట్టింది కూడా ఏం లేదు, మాకు వాళ్ళేం పెద్ద ఎక్కువేం కాదు. ఎవరు చేయాల్సింది వాళ్ళు చేశారు, చేస్తున్నారు, చూస్తున్నాం, బాధలు పడుతున్నాం. షాలెం రాజు ఏ పార్టీకి సపోర్ట్ కాదు, ఏ పార్టీకి సపోర్ట్ కాదు, దేనికి చెందినోడు కాదు. కొంతమంది లోకల్గా ఉన్న వాళ్ళలో కొంతమంది ఉన్నారు, ఒకరిద్దరు ఉన్నారు సేవకులు అని చెప్పుకుంటూ తిరుగుతున్నోళ్ళు. కానీ వాళ్ళు మరి మరి దరిద్రంగా తయారయ్యారు. ఏదో ఒక విధంగా వాళ్ళు వాళ్ళ దరిద్రం చూడండి. సంఘం, దేవుని సంఘం అభివృద్ధి చెందుతున్న ఆనందపడటం కాదు, ఈ పనిని ఎట్లనన్నా డిస్టర్బ్ చేయాలి అని దేవుణ్ణి ఎరిగి సేవ చేస్తున్న వాళ్ళలో ఒకరిద్దరు సేవకులు ఉన్నారు. అచ్చంగా దీన్ని పతనమే వాళ్ళ జీవిత లక్ష్యంగా పెట్టుకున్నవాళ్ళు, ఈ పరిచర్య డిస్టర్బ్ అవ్వాలని దానికోసం వాళ్ళు ఇన్ని కష్టాలు పడుతున్నారో, వాళ్ళ కర్మ ఏందో, వాళ్ళ కష్టాలు పట్టడం మొదలుపెట్టిన దగ్గర నుంచి ఆ 2000 కాస్త 50,000 అయి కూర్చుంది.
60,000 అయి కూర్చుంది. సరే, ఇక వాళ్ళు అట్లనే కంటిన్యూ చేస్తే దేవుడి దయవల్ల ఇక 1,00,000కు పోయినా అనుమానం లేదు, అది కూడా త్వరలో జరిగిద్ది. అక్కడక్కడ ఆటోల మీద రాసి ఉంటుంది, మీ ఏడుపులే మా దీవెనలని. జరుగుతూ ఉంది, జరగదండి. ఇది ఒక వ్యక్తి మూలమైందో, మనుష్య మూలమైందో, డబ్బు మూలమైందో, అధికారం మూలమైందో కాదు, దేవుడే కేంద్రంగా ఉండి జరిగిస్తున్న పరిచర్య.